అందరికీ నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది వాస్తవమో ఏది అవాస్తవమో, ఏది నిజమైన న్యూస్ ఏది ఫేక్ న్యూస్ అనేది తెలియట్లా. ఎందుకంటే ఈ కొడాలి నానికి అనారోగ్యంగా ఉంది, అతను హైదరాబాద్ తీసుకెళ్లారు, ఏఐజీలో జాయిన్ చేశారు, అది ఇది అని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అవి ఎంతవరకు కరెక్టు ఏంటో అనేది మనకు అర్థం కావట్లా. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన న్యూస్ ఇది. నాని గారికి kodali nani ఆరోగ్యం తీవ్ర ఆందోళనకరం అని చెప్పి 3 రక్తనాళాలు బ్లాక్ అయినాయని, సర్జరీ చేయలేని పరిస్థితి అని హైదరాబాద్ ఏఐజీ నుంచి ముంబైకి తరలించారని. గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani ఆరోగ్య పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన కుటుంబ సభ్యులు సోమవారం ఎయిర్ అంబులెన్స్లో ముంబైకి తరలించారంట. అక్కడ డాక్టర్ రమాకాంత పాండా చైర్మన్గా ఉన్న ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో నానిని చేర్పించినట్లు తెలిసింది. అది ఉన్నంతలో అది కొంచెం పెద్ద ఇన్స్టిట్యూట్ ఉండొచ్చు. ఆ డాక్టర్ గారు కొంచెం ఫేమస్. ఆయన అంతకుముందు మన్మోహన్ సింగ్ గారికి కూడా, భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కూడా అక్కడే ఆయన వైద్యం చేశారట. ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తానంటే, కొంతమంది ఉన్నారు వ్యక్తులు, ఎవరో ఈ తెలుగుదేశానికి సంబంధించి సోషల్ మీడియాలో హీరోల కింద చలామణి అవుతున్నారు. అట్లాగే ఈ సోషల్ మీడియాకి సంబంధించి ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళ ద్వారా ఎక్కువ ఇంటర్వ్యూలు చేస్తుంటే వాళ్ళు ఏదో మహారాజుల కింద, చక్రవర్తుల కింద పెద్ద బిల్డప్లు ఇచ్చాడు. ఎవడో ముఖం కాలిపోయిన ముఖం ఒకడు, ఆ కిరాకార్పి అనేవాడు ఒకడు, ఆ సీమరాజా అనేవాడు ఒకడు. వీళ్ళు మాట్లాడేటప్పుడు కొంచెం హాస్యం వ్యంగ్యంగా మాట్లాడచ్చు. మరీ చనిపోతున్న వ్యక్తుల మీద జోకులు వేస్తూ అవి మాట్లాడితే శృతి మించితే ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ప్రతి వాడికి అసహ్యం వేస్తుంది. ఎవరైతే ఈ సీమరాజా అని చెప్పి పందిలా ఉంటాడు, సీమ పంది రాజా ఉంటాడు ఈడు కొడాలి నానిని చచ్చిపోయేటప్పుడు కూడా నవ్వెందుకు అది ఇది అని చెప్పి డైలాగులు వేస్తాడు. ఇటువంటి వాడు చచ్చిపోవాలని కోరుకుంటాడు ప్రతి వాడుని. ఈడు బతుకుంటే ప్రయోజనం ఏంటి? ఈడు మాటలు వినండి ఒకసారి.
ఇప్పుడు కూడా నవ్వు వస్తుందా నీకు? ఎట్టట్ట బాగా ఎక్కువగా ఉన్నదా? చాలులే, ఇటు మనం పెట్టండి. ఆక్సిజన్ పెట్టండి రా, ఊపిరి పోయేట్టుగా ఉన్నది. నువ్వు పైపులో పెట్టండి, నోట్లో పెట్టండి, బాగా పైపు గట్టిది. బాగా గ్యాస్ ఎక్కువైపోయిందా నీకు? గుట్కాలు బాగా తినేవాడువా? రోజుకి ఎన్నేసేవాడివే?
2 సారాలు.
మూడో నెలలు ఉన్నట్టున్నది కడుపు అంతా ఉబ్బా. ఇదంతా ఏం నవ్వుతున్నావు? చచ్చిపోయేటప్పుడు కూడా నవ్వు వస్తుందా నీకు? ఎట్టట్ట బాగా ఎక్కువగా ఉన్నదా? చాలులే, ఇటు మనం పెట్టండి. ఆక్సిజన్ పెట్టండి రా, ఊపిరి పోయేట్టుగా ఉన్నది. నువ్వు పైపు.
ఇతను ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడుతుంటే ఏమనిపిస్తుందంటే, నాకైతే ఏమనిపించిందంటే, ఒకటి వీళ్ళ తల్లిదండ్రులు చేసిన పొరపాటు, రెండు భగవంతుడు చేసిన పొరపాటు. ఏంటంటే భగవంతుడు చేసిన పొరపాటు ఏంటంటే, వీళ్ళ తల్లిదండ్రులు చాలా పెందరాడే పుట్టించేశాడు. కొంచెం ముందు పుట్టించుంటే, లేట్గా పుట్టించాడు, పెందరాడే కాదు సారీ, లేట్గా పుట్టించాడు. కొంచెం ముందు సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ గారి రెండో కుమారుడు, అతను బతుకున్న రోజుల్లో ఆ ఎమర్జెన్సీ టైంలో కానీ యుక్త వయసు వచ్చేలాగా వీళ్ళ తల్లిదండ్రులు కానీ పుట్టించుంటే భగవంతుడు ఆడు సంజయ్ గాంధీ అని కూడా మొత్తం వీళ్ళకి కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స పెళ్ళి అవ్వక ముందే చేయించి పారదోపేవాడు, దరిద్రం వదిలేది. నెంబర్ 2, వీళ్ళ తల్లిదండ్రులు చేసిన తప్పు ఏమనిపిస్తుంది అయ్యా నాకంటే, ఈ ఎదవ పుట్టకముందు నిరోధ వాడుంటే బాగుండేదేమో, ఇటువంటి ఎదవ పుట్టుండకపోతుడు, ఇటువంటి వెధవ యొక్క విన్యాసాలు మా కంట పడకపోయి ఉండే అని చెప్పి నేను భావిస్తూ, ఇటువంటి వ్యంగ్యం పెట్టిన ఇటువంటి చనిపోయే వ్యక్తుల మీద, అనారోగ్యంతో వ్యక్తుల మీద, పరిస్థితి బాగోని వ్యక్తుల మీద, దెబ్బతిన్న వ్యక్తుల మీద ఎంత నీచాతి నీచంగా ప్రజలు అసహించుకునే విధంగా, ఏహభావం కలిగే విధంగా పోస్టులు పెడుతున్న ప్రతి ఎదవ కూడా చావాలనే కోరుకుంటాడు, పుట్టకపోయి ఉంటేనే బాగుండని చెప్పి కోరుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.